నమస్తే అండి, నేను rajak. ఢిల్లీ రాజకీయాల్ని శాసిస్తున్న జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు, ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం pawan kalyan గారు, మీరు ఎప్పుడైనా గత ఐదు సంవత్సరాలు కానీ లేదంటే గత డెకేడ్ తీసుకుంటే కనుక ఎప్పుడైనా సరే సరే ఒక ఐదేళ్ల క్రితం వరకు వెళ్దాం. ఢిల్లీ ఆంధ్ర రాష్ట్ర రాజకీయ నాయకులు ఎందుకు వెళ్తున్నారో తెలియదు, ఎందుకు వస్తున్నారో తెలియదు, ఏం చేస్తాకి వెళ్తున్నారో కూడా తెలియదు, అక్కడ ఎవరిని కలవడానికి వెళ్ళేవాళ్ళో కూడా తెలియదు. ఇక మంత్రులు అంటారా, అసలు ఏ నాయకుడిని ఎప్పుడు ఎక్కడ ఎలా కలుస్తున్నారో ఏం చేస్తున్నారో కూడా ఎవరికి తెలిసేది కాదు. కానీ కానీ జనసేన టీడీపీ బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చింది, పద్ధతులు మారిని పూర్తి స్థాయిలో ట్రాన్స్పరెంట్గా వ్యవహరిస్తున్నారు. జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు, ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం pawan kalyan గారు ఈరోజు ఢిల్లీకి వెళ్ళినారు. అసలు మీరు ఎప్పుడైనా చూసినారా వైసీపీ గవర్నమెంట్లో ఒక డిప్యూటీ సీఎం ఢిల్లీకి వెళ్ళి వివిధ మంత్రిత్వ శాఖల్ని, యూనియన్ మినిస్టర్స్ని కలిసి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఒక సమస్యని చెప్పడం కానీ, లేదంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల గురించి కానీ, లేదంటే ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రాజెక్టులకు సంబంధించి కానీ ఎప్పుడైనా ఒక్క మినిస్టర్ చెప్పడం కానీ మాట్లాడడం కానీ మీరు చూసినారా? మీరు చెప్పండి ఎప్పుడైనా. జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ వెళ్ళినా ఏదో ఆ శిలాఫలకం ఇస్తారు, శిలాఫలకమా ఇస్తారు, విగ్రహాలు ఇస్తారు, తిరిగి వచ్చేస్తారు. అక్కడ ఏం జరిగిందనేది కూడా ఏం తెలియదు. కానీ ఈ రోజున pawan kalyan గారు ఢిల్లీని శాసిస్తున్నారు. ఏదో నేనేదో హైప్ కోసం చెప్పట్లేదు. ఎందుకు శాసిస్తున్నాడంటే, మీరు మన చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రాలని తీసుకోండి, పక్కన ఉన్నటువంటి తెలంగాణ కావచ్చు, కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, మరే రాష్ట్రమైనా సరే సౌత్ స్టేట్స్లో ఏదైనా తీసుకోండి, కేంద్ర ప్రభుత్వంలో ఆ రాజకీయ నాయకుల పరిస్థితి ఏ విధంగా ఉంది, జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారి పరిస్థితి ఎలా ఉందో మీకు స్పష్టంగా అర్థమవుతుంది. అదేవిధంగా చంద్ర chandrababu నాయుడు గారి పరిస్థితి ఏ విధంగా ఉందో మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఏకఛత్రాధిపత్యం వ్యవహరిస్తుంది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు. అటు chandrababu నాయుడు గారు కావచ్చు, ఇటు చంద్ర మన pawan kalyan గారు కావచ్చు. ఎందుకంటే pawan kalyan గారు ఈరోజు వెళ్ళారు, సడన్గా వెళ్ళినారు. బేసిక్గా అసలు వెళ్ళి అక్కడ అంతమంది మినిస్టర్ల దగ్గర అపాయింట్మెంట్ కావాలంటే ఒక నెల రోజులు పట్టిద్ది ఇంతకుముందు అయితే కనుక. కానీ అసలు డే వన్లో ఈ రోజున tourism and culture, eco tourism and adventure టూరిజంకి సంబంధించినటువంటి దానికి సంబంధించి మాట్లాడడం కోసం అని చెప్పేసి ఒక ఏడు సిద్ధాంతాలతోనే, ఏడు ప్రణాళికలతో, ఏడు ప్రాజెక్టులతో వెళ్ళడం అయితే జరిగిందనమాట. సో కల్చర్ అండ్ టూరిజంకి సంబంధించినటువంటి యూనియన్ యూనియన్ మినిస్టర్గా ఉన్నటువంటి మన షెకావత్ గారిని, సో గజేంద్ర షెకావత్ గజేంద్ర సింగ్ షెకావత్ గారిని pawan kalyan గారు కలవడం జరిగిందనమాట. సో ఏడు ప్రాజెక్టులు, మెయిన్ ప్రాజెక్టులు అయితే ఉన్నాయన్నమాట. సో ఆ మెయిన్ ప్రాజెక్ట్స్కి సంబంధించి pawan kalyan గారు ఆయనతో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మన ఆర్థిక పరిస్థితికి సంబంధించి, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి కూడా మన కేంద్ర మంత్రిత్వంగా ఉన్నటువంటి నిర్మలా సీతారామన్ గారిని కూడా కలవడం అయితే జరిగిందనమాట. ఇక అక్కడ తాగలేదండి pawan kalyan గారు. ఆ రైల్వే శాఖ మంత్రి ఎవరైతే అశ్విని అశ్విని జైస్వాల్ గారు ఆయన ఉన్నారు కదా, సో ఆయన్ని కూడా కలవడం జరిగింది. అదేవిధంగా జలశక్తి మినిస్టర్, యూనియన్ జలశక్తి మినిస్టర్, కేంద్ర జలశక్తి మినిస్టర్ ఎవరైతే ఉన్నారో సిఆర్ పాటిల్ గారు, సో ఆయన్ని కూడా కలవడం జరిగింది. ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి వాటర్ ఇష్యూకి సంబంధించి కావచ్చు, మరి పెండింగ్ ప్రాజెక్టుల విషయానికి సంబంధించి కావచ్చు, వీటన్నిటికి సంబంధించి కూడా ఆయనతో కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఫైనల్గా రైల్వే మినిస్టర్, సో ఆయన వచ్చేసి అశ్విని వైష్ణవ్ గారిని, సో ఈయన కూడా pawan kalyan గారు కలవడం అయితే జరిగింది. ఒకప్పుడు ఇదే జనసేన పార్టీకి వార్డు మెంబర్ లేరన్నారు, ఇదే జనసేన పార్టీ పోటీ చేసిన ప- pawan kalyan గారు అన్ని చోట్ల ఓడిపోయినారు, ఈ రాష్ట్రంలో జనసేన పార్టీకి అసలు ఓటింగే లేదు, ఓటేసే వాళ్ళంతా కూడా పిల్లలే, సో వాళ్ళకి ఓటింగ్ కూడా లేదని చెప్పేసి అవమానపరిచినారు. అలాంటి వ్యక్తి ఈ రోజున రా ఏది దేశ రాజకీయాలను శాసిస్తున్నాడు. మొన్నటికి మనం మనకి తెలిసిందే కదా, మహారాష్ట్రలో pawan kalyan గారు ప్రచారం చేస్తే అసలు కాంగ్రెస్ కంచు కోటలుగా ఉన్నటువంటి ఆ నియోజకవర్గాలన్నీ కూడా మార్జిన్తో లేపేసినాయి. బేసిక్గా అక్కడ pawan kalyan గారు వెళ్ళకపోతేనంటే దాదాపు కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో ఆరు వేల ఓట్లు ఏడు వేల ఓట్లతో వాళ్ళు గెలవడం జరిగింది. సో మినిమం pawan kalyan గారు టర్న్ చేయగలిగినారు. అంత ఇంపార్టెన్స్ అయితే ఈరోజు pawan kalyan గారికి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో నేను మీ అందరికి కూడా ఒక విషయం చెప్పాలా. రీసెంట్గా తెలిసిన కుర్రోడు pawan kalyan గారు వీరాభిమాని సూసైడ్ చేసుకున్నాడు. ఎందుకు సూసైడ్ చేసుకున్నాడా అంటే లైఫ్లో పడుతున్నటువంటి కష్టాలు, లైఫ్లో పడుతున్నటువంటి ఇబ్బందులు, అది ఆర్థిక ఇబ్బందులా లేకపోతే జాబ్ లేకపోవడమా ఏదైనా అయ్యి ఉండొచ్చు. అలా ఈ రోజున చాలామంది ఉండుంటారు. మీకు నేను ఈ సందర్భంగా ఒక విషయం చెప్పాలా. pawan kalyan అనేటటువంటి వ్యక్తి పార్టీ పెట్టిన రోజున రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టిన రోజున తన సొంత కుటుంబం నుంచి కూడా వ్యతిరేకత వచ్చింది. తన సొంత అన్నకు కూడా చెప్పకుండా పార్టీ పెట్టినాడు, కుటుంబానికి దూరంగా అయినాడు. కానీ తర్వాత గెలిచి అధికారం చేజిక్కించుకున్న తర్వాత ఆయన అన్న కాళ్ల ముందు పెట్టినాడు అధికారాన్ని తీసుకెళ్ళి. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో పోటీ చేసినప్పుడు అందరి దగ్గర నుంచి విమర్శలు ఎదుర్కొన్నాడు, సపోర్ట్ ఇచ్చినప్పుడు. రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసి ఓడిపోయినప్పుడు ఇదొక పార్టీ అని మీడియాలో చెప్పడానికి కూడా ఇష్టపడలేదు. pawan kalyan అనే పేరు ఎత్తడం కానీ, ఎత్తాలంటే కూడా ఒకవేళ ఈయన ఒక political comedian, political joker, political clowns అనే విధంగా ఒక ప్రొజెక్షన్ ఇచ్చే ప్రయత్నం చేసేది మీడియా కూడా. కానీ ఈ రోజున ఏమైంది? దేశ రాజకీయాలను శాసిస్తున్నాడు Pawan Kalyan. Hundred percent strike rate కొట్టాడు pawan kalyan. ముంబైలో, మహారాష్ట్రలో ఎక్కడో ప్రచారాలు చేసుకుంటే అక్కడ కూడా ఆ రాష్ట్రంలో భారీ స్థాయిలో బీజేపీ గెలిచింది, ఎన్డీఏ కూటమి గెలిచిందని చెప్పేసి చెప్పుకునే స్టేజ్కి ఈ రోజున pawan kalyan గారిని తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఎందుకు? నిజం చెప్పాలంటే ఇలా pawan kalyan అభిమానులు ఎవరైతే సూసైడ్లు చేసుకుంటున్నారో మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి. pawan kalyan అనే వ్యక్తి ఫస్ట్ తన లైఫ్ నుంచి చూసుకుంటే కనుక మీరు మీకు అర్థమవుతుంది. ఆయన చాలా సందర్భాల్లో చెప్పినాడు అనమాట. ఏమని చెప్పినాడు? నేను నే నాకు అసలు Cinema ఇండస్ట్రీ కూడా రావాలని లేదు, కాలం నడిపించింది, వచ్చినాడు. నెంబర్ వన్ స్టార్ అవుతాడా పక్కన పెడదాం. పది సంవత్సరాల పాటు ఇండస్ట్రీ హిట్లు లేకపోతేనే, రెండు మూడు సంవత్సరాలు లేకపోతేనే కరువు మనకి ఫేడ్ అవుట్ అయిపోయినటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. కానీ pawan kalyan ఎలా నిలదొక్కగలిగినాడు, ఎలా ఉండగలిగాడు? టెన్ ఇయర్స్ pawan kalyan గారికి లేదు, మరి సూసైడ్ చేసుకోవాలి కదా, ఆయన కూడా చనిపోవాలి కదా. అది అక్కడితో పక్కన పెడితే ఆయన వ్యక్తిగత జీవితం విషయానికి వద్దాం. ఫస్ట్ లై ఫస్ట్ ఏదైతే మ్యారేజ్ ఉందో అది బ్రేకప్ అయిపోయింది. సెకండ్ పెళ్ళి ఏదైతే ఉందో అది కూడా పోయింది. అయినప్పటికీ కూడా వ్యక్తిగత జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా pawan kalyan గారు ఎదుర్కొన్నారు. ఇక రాజకీయంగా చూసుకుంటే pawan kalyan గారి మీద జరిగినటువంటి మాటల దాడి, చేతల దాడి, అన్ని రకాల దాడులు ఇంకే రాజకీయ నాయకుడి మీద జరగలేదు. సో తన సొంత కుటుంబ సభ్యులు అత్యంత నీచంగా హేయంగా మాట్లాడినారు. సో తన వ్యక్తిగత జీవితం దగ్గర నుంచి మొదలు పెడితే తన ప్రొఫెషనల్ లైఫ్ వరకు pawan kalyan పడినటువంటి స్ట్రగుల్స్ ఎవడో పడలేదు. అవన్నీ తట్టుకొని నిలబడినాడు కాబట్టి ఈ రోజున దేశ రాజకీయాల్ని, ఢిల్లీ రాజకీయాల్ని శాసిస్తున్నాడనే ఒక స్టేట్మెంట్ నేను ఇవ్వగలిగిన. కాబట్టి ఈ మధ్యకాలంలో సూసైడ్ చేసుకునే వాళ్ళ సంఖ్య చాలా చాలా ఎక్కువ అయిపోతుంది. దయచేసి మనం ఒక హీరోని అభిమానిస్తున్నాం అంటే వాళ్ళ దగ్గర నుంచి మనం మోటివేట్ అవ్వాలా. మనం pawan kalyan గారిని ఎందుకు అభిమానిస్తున్నాం? ఎందుకంటే తను లైఫ్ స్టైల్, తను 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 కోటీశ్వరుడు అయినప్పటికీ కూడా ఒక కడు పేదవాడు ఎలా ఉంటాడో అలా ఉండాలనుకుంటాడు. ప్రతి వ్యక్తి పడేటటువంటి కష్టంలో తన కష్టంగా చూసుకుంటాడు కాబట్టి మనం అభిమానిస్తాం. స్క్రీన్ మీద ఏదో డ్యాన్స్లు వేసినాడు అని, లేకపోతే ఇంకేదో చేసినాడు ఇంకేదో చేసినాడు అని కాదు, అందరూ వేస్తున్నారు కదా, అందుకు కాదు. ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించి, వ్యక్తిగత లైఫ్ స్టైల్కి సంబంధించి మనం అభిమానులు అయినాం. అప్పుడు ఆయన దగ్గర నుంచి మనం ఏం నేర్చుకోవాలి? ఎస్, ప్రతిసారి మీకు ఏదైనా డిమోటివేట్ అవుతుంటేనో లేకపోతే డిప్రెషన్ పోతుంటేనో విషయం గమనించండి. ఏమీ లేని స్టేజ్ నుంచి ఢిల్లీ రాజకీయాలు శాసించే స్టేజ్కి ఎదిగినోడు ఈరోజు మంది కాకపోవచ్చు, కొంతకాలం మనకి టైం సపోర్ట్ చేయకపోవచ్చు. పుట్టాం దేనికో ఏదో ఒకటి చేసే చచ్చిపోవాలా, అర్థమైందా? కాబట్టి ఈ విషయాన్ని గుర్తించండి. సూసైడ్ చేసుకునే వాళ్ళ సంఖ్య రోజు రోజు పెరుగుతుంది. మరి మరి ముఖ్యంగా యువకులు. స్ట్రగుల్ ఎంత ఎంత స్ట్రగుల్ అయితే లైఫ్లో మనం అంత ఫోర్స్ఫుల్గా అంత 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 స్ట్రాంగ్గా మారుతాం. మీకు స్ట్రగుల్ తెలియకపోతే అది అంత స్ట్రాంగ్ అవ్వలేరు. సో గుర్తుపెట్టుకోండి, ఏమి లేని స్టేజ్ నుంచి ఒక డిప్యూటీ సీఎంగా ఒక Cinema ప్రీరిలీజ్ ఈవెంట్లో మాట్లాడడానికి ఇబ్బంది పడేటటువంటి pawan kalyan ఈరోజు దేశంలో ఉన్నటువంటి యూనియన్ మినిస్టర్స్తో కూర్చొని రాష్ట్రానికి సంబంధించి, ప్రాజెక్టులకు సంబంధించి ఒక రైల్వే మినిస్టర్ కావచ్చు, ఒక జలశక్తి మినిస్టర్ కావచ్చు, ఒక టూరిజం మినిస్టర్ కావచ్చు, అదేవిధంగా ఒక ఫినాన్షియల్ మినిస్టర్ కావచ్చు, యూనియన్ మినిస్టర్స్ అందరినీ కూడా కలిసి మాట్లాడే స్టేజ్కి ఎదిగినాడంటే మరి మనం ఆయన దగ్గర నుంచి ఎంత స్ఫూర్తి పొందాలా, ఎంత స్ఫూర్తి పొందాలా? ఏంది pawan kalyan గారు అభిమాని అంటే అంత పిరిగ్గా ఉండాలా? ఆయన పడ్డ లైఫ్లో Cinema ఇండస్ట్రీ పరంగా టెన్ ఇయర్స్ ఇండస్ట్రీ హిట్లో ఫేడ్ అవుట్ అయ్యి వెళ్ళిపోవాలి Cinema నుంచి, కానీ నిలబడగలిగినాడు. Personal life, first wife fail, second wife fail తన లైఫ్లో. తను వై తను ఫెయిల్ అయినాడా, లైఫ్ వైఫ్ ఫెయిల్ అయ్యారైనా పక్కన పెడితే మ్యూచువల్ ఫెయిల్స్ అయ్యి ఆ రెండు కూడా, బట్ సర్వైవ్ అయ్యి అవ్వగలిగినాడు. తన మీద వచ్చినటువంటి మాటల దాడి తన తల్లి దగ్గర నుంచి మొదలు పెడితే తన కుటుంబ సభ్యులందరినీ కూడా దుర్భాషలాడినారు. తన సినిమాలు బయటకు వస్తున్న తరుణంలో టికెట్ రేట్లు ఐదు పది పెట్టి హింసించాలని చూసినారు. అన్నిటిని తట్టుకొని అలాంటి కష్టకాలం వచ్చినప్పుడు దమ్ము చూపించుకున్నాడు. ఈరోజు నిలబడినాడు, నెంబర్ వన్ అయినాడు, దేశ రాజకీయాలు ఢిల్లీ రాజకీయాలను శాసిస్తున్నాడు. రీసెంట్గా సర్వేలు చెప్పినాయి కదా, pawan kalyan అక్కడికి రావడం కారణంగానే కొన్ని నియోజకవర్గాలు గెలవగలిగినారని, ఆ స్టేజ్కి లేవగలిగినాడు. కాబట్టి ఎక్కడో ఏదో అయినటువంటి ఏదో Cinema ఇండస్ట్రీలో ఏదో చేసినటువంటి pawan kalyan, ఓడిపోయినటువంటి pawan kalyan ఈ రోజున దేశ ఢిల్లీ రాజకీయాలను శాసిస్తున్న స్టేజ్కి ఎదిగినాడు. మరిన్ని మరికొంతకాలం మరింత ఎదుగుతాడు. ఆ విషయాన్ని అయితే గమనించండి. ఏదైతే సూసైడ్ థాట్స్, డిప్రెషన్ ఇలాంటి ఫీలింగ్స్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో మీ మోటివేషనల్గా ఒక ఒక పర్సన్ ఉండాలి మనకి ఎప్పుడు కూడా. అది Pawan Kalyan, Mahesh Baba, so and so ఏవో ఎవరైనా సరే ఆ వ్యక్తిని బట్టి మనం మోటివేట్ అవ్వగలగాల. అలాంటి సిచ్యువేషన్ వస్తే ఆ పర్సన్ ఎలా ఉంటాడో మనం ఎలా అవ్వాలని చెప్పేసి. కాబట్టి తెలుసుకోండి, సూసైడ్ దేనికి కూడా ఫైనల్ అంతిమం అది కాదు. మనం పుట్టినందుకు ఏదో ఒకటి చేసి చచ్చిపోవాలా, ఆ విషయాన్ని గమనించండి. దేవుడు తీసుకెళ్ళినప్పుడే పోవాలా, అంతే తప్ప మధ్యలో ముగించకండి జీవితాన్ని.